హాయ్ అండి అందరికీను. మ్యాటర్ కానీ పైన రాశాను, చదువుకోండి. నా పుట్టినరోజు సందర్భంగా Facebook, YouTube, Instagram నన్ను ఫాలో చేసిన దానికి కానీ షర్ట్ కానీ ప్యాంట్ కానీ జీన్స్ ప్యాంటు వాళ్ళకి నచ్చింది ఇవ్వబడుతుంది. ఏదైనా కూడా వస్తువు, షర్ట్ కానీ ప్యాంట్ కానీ. ఆ రోజు లైవ్ ఉంటుంది. మా కనగానపల్లి మైన్ బజార్లో మా షాప్ ఉంది. నా షాప్ దగ్గర నుండినే లైవ్ అనేది రావడం జరుగుతుంది. ఎవరైనా కానీ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ మూడింటిని ఫాలో చేసి ఆ గిఫ్ట్ అనేది మీరు గెలుచుకోవచ్చు. ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఇంకా ఒక 19 రోజులు ఉన్నాయి. 28వ తారీఖు ఇంకా 19 రోజులు ఉన్నాయి. వెయిట్ చేయండి. ప్రతి అప్డేట్ కోసానికి నన్ను ఫాలో అవుతూ నన్ను లైక్ చేస్తానండి. ఈరోజు ఈ లైవ్ పెట్టడం కారణం నా పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం, నాకు ఏదో ఇవ్వాలనుంది. ఫేస్బుక్లో కానీ చాలా ఆదరణ, ఎక్కువ ఎంకరేజ్మెంట్ వస్తుంది కాబట్టి ఆ ఉత్సాహంతో ఇవ్వడం జరుగుతోంది. మీరు కానీ ప్రతి ఒక్కరూ మీకు నేను ఈ ఇవ్వడం మీకు ఎంతమందికి నచ్చుతుందో నాకు తెలియాలంటే ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూద్దాం. మీ అందరికీ నేను మీ అందరికీ గిఫ్ట్ నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ ఎంతమందికి ఇష్టమైంది నేను ఇట్లా ఇవ్వడం అన్నది నాకు తెలపాలనుకుంటే మీరు లైక్ చేసి తెలపండి, మెసేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమం నేను చాలా చేపడతాను. ప్రజల్లో ఐకమత్యంగా తీసుకొచ్చి ప్రజలకు ఎంతో మేలు చేయాలనుకుంటున్నాను. ఈరోజు 28వ తారీఖు నుండి నా తొలి అడుగు స్టార్ట్ అవబోతోంది. ప్రతి ఒక్కరికి ఇలాంటివి సహాయాలు నేను చాలా చేస్తాను. మీ అందరూ ప్రోత్సాహంగా నాకు కావాలి. అందుకోసరానికే మీ అందరినీ అడగడం జరుగుతోంది. మీ దీవెనలు, మీ ఎంకరేజ్మెంటు, మీ ప్రోత్సాహం నాకు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటివి చాలా చేస్తాను. లేని వాళ్ళకి కానీ ఆదుకోవడం కానీ రాబోయే రోజుల్లో చేస్తాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తాను. మీ అందరూ ఆదరణ ఉండాలని కోసరానికి ఈ సోషల్ మీడియాల నుండి నేను ముందుకు అడుగు అయిపోతున్నాను. 28వ తారీఖు నుండి మీరందరూ నాకు అండగా ఉంటానని, నాకు వచ్చి మీ ఇంటికి, నా ఇంటికి వచ్చి మీరు ఏది ఇవ్వవసరం లేదు. ఓన్లీ ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఆ వీడియో చూడండి, వేరే మందికి 10 మందికి చెప్పండి. ఇదే నాకు ప్రోత్సాహం చాలు. మీ నుండి ఎటువంటి ఆశించను, ఇదే నేను దూసుకెళ్తాను. ఇలాంటి చాలామందికి నేను మంచి మంచి కార్యక్రమాల్లో ముందుకెళ్ళడానికి మీరందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ అప్డేట్ కోసం ఇలాంటి కార్యక్రమాలు నేను చాలా చేపడుతున్నాను కాబట్టి నన్ను ఫాలో చేయండి. ఆ రోజు ఖచ్చితంగా 28వ తారీఖు మా షాప్ దగ్గరికి వస్తే ఆ రోజు లైవ్ ఉంటుంది. మీరు ఎలా ఫాలో చేసేది, ఈ మూడింటిని ఎలా ఫాలో చేస్తున్నది అనేది ఆ వీడియో తీసుకొని మీకు గిఫ్ట్ ఇవ్వడం కానీ అవన్నీ లైవ్ టెలికాస్ట్లోనే మీకు చూపించడం కానీ ప్రజలకి, ఎందుకంటే నేను మేలు చేస్తున్నానంటే ప్రజలకి కనపడాలి కాబట్టి ఆ రోజు మీరు ఎవరైతే తీసుకుంటారో గిఫ్ట్ ఈ మూడు ఫాలో చేసి చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ప్రజలకి చూపించబోతున్నాను. మీరు లైవ్ ఉంటుంది, ఆ లైవ్లోనే మీరు నా మూడు ఫాలో చేసి మీరు గిఫ్ట్ అనేది తీసుకోబోతున్నారు. మీరందరికీ దీనికి సమితమైతే నా షాప్ దగ్గరికి కనగానపల్లి మైన్ బజార్ వచ్చేయండి, మీ అందరికీ తెలుసు. వెయిట్ చేస్తుంటా మీకోసం. నెక్స్ట్ అప్డేట్ కోసానికి నన్ను ఫాలో చేస్తానండి, మా వీడియో చూస్తున్నాండి. మీ ఎంత నేను ఇది నేను మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వబోతున్న దానికి ఎంతమందికి ఇష్టం అనేది తెలపడానికి ఖచ్చితంగా మీరు లైక్ చేసి ఆ మెసేజ్ చేసి తెలపండి. జై హింద్.